హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు మన వీడియోలో సింపుల్గా చింతపండు గుజ్జుని ఎలా తీసుకోవచ్చో చూద్దాం. మనం ఎక్కువ మొత్తంలో గుజ్జు తీయాలనుకున్నప్పుడు ఈ టిప్ చాలా వర్క్ అవుతుందండి. ముందుగా చింతపండుని ఈనెలు అలాగే గింజలు లేకుండా ఈ విధంగా విడదీసుకుని పెట్టుకోవాలండి రెబ్బలన్నీ. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని శుభ్రంగా కడగాలి. డస్టు అలాగే కొంచెం ఇసుక కూడా వస్తుందండి, చింతపండులో ఇసుక కూడా ఉంటుంది కాబట్టి ఒక 2-3 సార్లు చల్లటి నీళ్ళల్లో కడిగేస్తే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత మనకి చింతపండు మునిగే అంత నీళ్ళే తీసుకోవాలి, నీళ్ళు ఎక్కువగా యాడ్ చేయొద్దండి. చింతపండు మునిగేంత నీళ్లు వేసేసి ఇప్పుడు ఇంకా స్టవ్ పైన పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టేసి అడుగంటకుండా ఒక పొంగు వచ్చే వరకు, అంటే కొంచెం ఉడుకు పడుతుంది కదా, ఇలా ఉడుకు పట్టే వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా ఒక్క ఉడుకు ఉడికినప్పుడు ఏమవుతుందంటే గుజ్జు అస్సలు వేస్ట్ అవ్వకుండా మొత్తం వచ్చేసిద్దండి. ఇప్పుడు చూడండి, ఉడికేసరికి బాగా ఈ విధంగా మనం చేత్తో పట్టుకుంటే పేస్ట్ లాగా ఉంటుందన్నమాట. బాగా నానిపోయిందండి. ఇప్పుడు బాగా పిసకాలి. ఇప్పుడు మాత్రం అస్సలు ఒక్క చుక్క కూడా నీళ్లు వేయొద్దండి. ఇలాగే బాగా అనేసి మనం ఏం చేస్తాం జనరల్గా ఈ విధంగా చిల్లుల గిన్నెలో కానీ లేదంటే ఇలాంటి జల్లెడలో కానీ ఇలా చింతపండు పేస్ట్ అయితే మనం తీస్తాము. ఇదే కొంచెం కష్టం అండి, ఎక్కువ మొత్తంలో తీయాలంటే మాత్రం బాగా చేయి నొప్పి వస్తుంది, కొంచెం టైం కూడా పడుతుంది. నాకైతే ఇది చాలా ఈజీగా అనిపిస్తుంది. చూడండి, కూరగాయల బ్యాగ్ అండి. కూరగాయలు మనకి ఫ్రిడ్జ్లో కూరగాయలు స్టోర్ చేసుకునే నెట్ బ్యాగులు ఉంటాయి కదా, దానిలో ఈ విధంగా కొంచెం కొంచెం వేసి ఇలా పిండుతూ ఉంటే చాలా త్వరగా పని అయిపోతుంది, చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అసలు ఏమాత్రం చిన్న ఈనెలు కూడా రాకుండా ఈ విధంగా అయితే మనం పేస్ట్ని తయారు చేసుకోవచ్చు. ఎంత చిక్కగా ఉన్నా సరే మనకి ఈ బ్యాగ్తో చాలా ఈజీగా మనం గుజ్జు అయితే తీసుకోవచ్చండి. ఇలా పేస్ట్ని తయారు చేయాలనుకున్నప్పుడు మాత్రం సాధ్యమైనంత వరకు నీళ్లు మాత్రం చాలా తక్కువగానే వేయండి. ఈ విధంగా చూడండి, ఒకసారి అయితే నేను మొత్తం పేస్ట్ని తీసాను కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి కొంచెం గోరువెచ్చగా ఉండే నీళ్ళు అయితే వేసి ఇంకొకసారి పిసికేసి మళ్ళీ మనం అదే విధంగా పేస్ట్ని అయితే తీయాలండి. ఇక్కడ కూడా నీళ్ళు అయితే ఎక్కువగా వేయొద్దు. అంతేనండి, మనకి ఇప్పుడు పేస్ట్ అయితే ఇంతవరకే వచ్చిద్ది అనమాట. ఈ చింతపండులో ఇంకా గుజ్జు ఉంటుందండి. అందుకే నేనేం చేస్తానంటే చూడండి, ఒక హాఫ్ లీటరు సుమారుగా నీళ్లు వేసేసి ఒకసారి బాగా కలిపి ఈ వాటర్ని అయితే తీసుకోవాలండి. ఇవి మనకి గుజ్జులోకి పనికిరావు, మనం రసం సాంబార్ పెట్టుకోవడానికి మాత్రమే పనికొస్తాయండి. చూడండి, ఇప్పుడు ఇంకా పిప్పిలో మనకి తీయడానికైతే ఏమీ రాదు, కానీ పులుపుదనం అనేది కాస్త లైట్గా అయితే ఉంటుందండి. దాన్ని కొంచెం ఎండబెట్టేసి ఈ విధంగా రాగి ఇత్తడి వస్తువులు అయితే తోముకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి పేస్ట్ని ఇలా ఈ విధంగా స్టవ్ పైన పెట్టేసి సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టేసి కొద్దిగా ఉప్పు అలాగే పసుపు అండి. కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసేయండి. ఇప్పుడు ఇంకా సిమ్లో పెట్టేసి ఇలా కలుపుతూనే మనమైతే ఉడికించుకోవాలండి, లేదంటే అడుగంటిపోతుంది. బాగా చిక్కగా ఉంది కాబట్టి అడుగంటుతుందండి. మనం తీసి పెట్టుకున్న చింతపండు నీళ్లు ఉన్నాయి కదండి, ఆ చింతపండు నీళ్ళలో కూడా కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసి ఒక 2-3 పొంగులు వచ్చే వరకు ఈ విధంగా మరిగించాలి. ఎందుకంటే పాడవకుండా ఉంటాయండి. ఒక వారం 10 రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకోవచ్చు. రసం సాంబార్లోకి వాటిల్లోకి చక్కగా వాడుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసి చూడండి, పేస్ట్ అనేది కొంచెం చిక్కబడి ఈ విధంగా బబుల్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు చిందిపోతూ ఉంటుందండి, చింది మీద కూడా పడుతుంది కాబట్టి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలపటం మాత్రం ఆపొద్దండి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటి మాడు వాసన అయితే వస్తుందన్నమాట. ఇలా కలుపుతూనే ఉండాలి కాసేపటి వరకు. తర్వాత మనకి ఉడికిన వాసన అయితే మనకు అర్థమవుతుందండి. పచ్చిదనం పోయి పేస్ట్ అనేది ఉడికిన వాసన మనకు తెలుస్తుంది అనమాట. ఒక 10 నిమిషాల్లో దింపుతామనగా ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసాను. కొంచెం పెద్ద స్పూన్తో 2 స్పూన్లు అనుకోండి. ఆయిల్ వేయటం వల్ల ఏంటంటే మనకి పేస్ట్ అనేది కలర్ మారదండి. సంవత్సరం పాటు ఫ్రిడ్జ్లో పెట్టినా సరే పేస్ట్ కలర్ మారదనమాట. ఇప్పుడు ఇంకా చూడండి, స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారాక ఇంకొంచెం చిక్కబడుతుందండి. చూడండి, చక్కగా పేస్ట్ లాగే ఉంది కదా. దీన్ని మనం ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం వరకు హ్యాపీగా వాడుకోవచ్చు. ఇవాళ యూస్ఫుల్ టిప్ ఇదేనండి. మీకు నచ్చింది కదా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.